హాయ్ అండి. ఒక కస్టమరు లెహెంగా తీసుకొచ్చారండి. ఇది వచ్చేసి రెడీమేడ్ స్టైల్లో కుట్టిన లెహెంగా అనమాట. హైట్ అనేది ఎక్కువైందంట, కొంచెం తగ్గించమన్నారు. ఎంత హైట్ కావాలో ఆల్రెడీ నేను మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే, మరి హైట్ తగ్గించాలి అన్నప్పుడు పైన కట్ చేయాలా లేదంటే ఫోల్డ్ చేసి కుట్టాలనేది చాలామందికి డౌట్ వస్తుంది కదా. నాకు కూడా సేమ్ అదే డౌట్ వచ్చిందండి. అయితే నేను ఏం చేశానంటే, అనవసరంగా ఎందుకు ఇంత మంచి క్లాత్ని కట్ చేయడము, ఫోల్డ్ చేసి కుట్టేస్తే సరిపోతుంది కదా అనుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఏం చేశాను చూడండి. ఫస్ట్ అయితే నడుము దగ్గర ఇలాగ పట్టీ ఉందన్నమాట, నాడా పెట్టకుండానికి. ఆ పట్టీ అయితే తీసేసానండి. తీసిన తర్వాత కరెక్ట్గా నీట్గా సదిరేసుకున్నాను. కొంచెం ఎక్కువ తక్కువైనా మాత్రం మనకి చాలా పెద్ద ప్రాబ్లం అయితే అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కట్ అయిపోయింది అనుకోండి, అంతే, ఇంకా మళ్ళీ చిన్నగా అయిపోయిందని చెప్పేసి చాలా పెద్ద ఇష్యూ అయిపోతుంది. ఇప్పుడు నాకు ఎంత కావాలో హైట్ అంతవరకు మార్కింగ్ వేసుకున్నాను. దానిపైన పట్టీ కూడా వస్తుంది, 1.5 ఇంచులు వెడల్పు. నేనేమనుకున్నానంటే ఈ క్లాత్ ఎందుకు కట్ చేయాలి, ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసి దీనిపైన పట్టీ అతికేద్దామని అనుకున్నాను. ఈ పైన కొంచెం నీట్గా కట్ చేసేసానండి. ఇక్కడ కొంచెము బాగా దలసరిగా ఉంది క్లాత్ అనేది, అవసరం లేదనిపించింది. 1 ఇంచ్ వరకు అయితే కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ పట్టీ అనేది ఇలా జాయిన్ చేసుకోవాలి. అయితే నేను హైట్ ఎంతైతే నేను 3 ఇంచుల హైట్ అయితే తగ్గించేసానండి. ఆ తగ్గించిన హైట్ నేను కట్ చేయలేదు, ఓకేనా. 3.5 ఇంచులు వచ్చింది యాక్చువల్గా. ఆ నర అనేది ఇప్పుడు కట్ చేశాను కదా చిన్న పీసు. ఈ మిగతా 3 ఇంచులు ఏం చేశానంటే ఫోల్డ్ చేసేసాను అనమాట. పైన ఫోల్డ్ చేసి కుట్టేశాను. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఇలాగొస్తే మాత్రం నేను చేసినట్టు మాత్రం చేయకండి, ఓకేనా. ఇక నేనేం చేశాను, ఫస్ట్ ఫోల్డింగ్ చేసే ముందు ఒక కుట్టు వేసేద్దామని చెప్పేసి, అంటే లోపల లైనింగ్ క్లాత్ బయట ఉన్న ఒరిజినల్ క్లాత్ విడిపోకుండా ఉండటానికి కట్ చేసాను కదా, మరి విడిపోతుంది కదా, మళ్ళీ మనకి పెద్ద హెడేక్ అవుతుంది అవంతా జాయిన్ చేయాలంటే. ఫస్ట్ నేను ఏం చేశానంటే స్ట్రేట్గా కుట్టు వేసేసానండి. ఎంతైతే కావాలో అక్కడ నాకు ఫ్లవర్స్ ఉన్నాయి కదా, అదే నాకు గుర్తు అనమాట. ఇంక నేనేం మార్కింగ్ కూడా వేయక్కర్లేదు, మంచిగా స్ట్రేట్గా ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం టైం అనేది సేవ్ అయింది. ఇలా 3.5 అలా వచ్చిందండి, 3 ఇంచుల పైనే వచ్చింది నాకు తెలిసి హైటు. ఇదంతా కూడా ఎగస్ట్రా హైట్ అనమాట. ఇదంతా కట్ చేసేయాలి యాక్చువల్గా అయితేని. నేనేమనుకున్నానంటే కట్ చేయడం ఎందుకని చెప్పేసి మామూలుగా కుట్టేశాను. ఇక్కడంతా కూడా మనకి ఒరిజినల్ లైనింగ్ సరిగ్గా ఉండదండి, రెడీమేడ్ కదా అలాగే ఉంటుంది. మనం అడ్జస్ట్మెంట్ అనేది మనమే చేసుకోవాలి. అయితే ఈ క్లాత్ని ఎందుకు కట్ చేయాలి, ఇంత మంచి క్లాత్ని ఎందుకు కట్ చేయడం, లోపలే పెట్టేయచ్చు కదా అనుకుని నేనేం చేశానంటే ఇది అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలాగా దీంతో ఇలా ఫోల్డ్ చేసేసాను అనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకున్నాను. అయితే ఫోల్డ్ చేసే ముందు సరిగ్గా రావట్లేదు ఫోల్డింగ్, ఎక్కువ తక్కువ వస్తుంది. అందుకని చెప్పేసి ఒక కుట్టు వేసేసి ఫోల్డ్ చేసేసాను. ఇలా ఒక కుట్టు వేసేసుకుంటే జరగదు కదా. అసలు 5 నిమిషాలు అవ్వాల్సిన పని 15 నిమిషాలు పెట్టుకున్నానండి ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి నేను చేసినట్టు మీరు ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి ఈ వీడియో అనేది ఎక్కడా కూడా కొంచెం కూడా ఎడిట్ చేయకుండా ఉన్నది ఉన్నట్టు పెట్టానమాట. జస్ట్ ఒక 5-10 నిమిషాలండి అంతే, అంతకు మించి ఏం లేదు. కట్ చేయడం, నడుం పట్టి అతికేయడం అంటే మ్యాక్సిమం ఒక 10 నిమిషాలైనా పడుతుంది. నాకు 20 నిమిషాలు తీసుకున్నాను.
ఎక్కువ అతిగా ఆలోచించి. ఓకేనా? అయిపోయిందా? ఫోల్డ్ చేసాం కదా, మనకు కావాల్సిన హైట్ వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇలాగ లోపలికి పట్టి ఉంది కదా, జాయిన్ చేసేసి కుట్టేస్తున్నాను అనమాట. సగం దూరంకి వెళ్ళిన తర్వాత నాకేమనిపించిందంటే బాగా లావు వచ్చేసిందండి. దలసరిగానే ఉంది కదా క్లాత్, బాగా లావు వచ్చేసింది అనమాట. పొట్ట దగ్గర పెట్టుకునేసరికి ఇంత ఎత్తు కనిపిస్తుంది. ఇంకా మామూలుగా ఉండదు కస్టమర్స్ తోటి. అసలే మన ఆడవాళ్ళకి పొట్ట కనిపించకూడదు కదా, ఇంకా ఇలాగైతే కాదని చెప్పేసి మొత్తం అంతా విప్పేసాను అనమాట. బాగానే కుట్టేశాను. కుట్టడం జాక్ మిషన్ అవ్వడం వల్ల నాకు ఎంత దలసరిగా వచ్చినా కూడా ఈజీగా అయిపోతుందండి. అసలు నాకు ఇబ్బంది అసలు అవ్వట్లేదు. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేశాను. ఇలా మొత్తం కూడా ఫోల్డ్ చేసి సగం మొత్తానికి 80% అయితే కుట్టేశానండి. ఇదంతా కుట్టిన తర్వాత చూడండి అక్కడ కొంచెం అలా లూజ్ వస్తుంది, అది ప్రాబ్లం ఏం కాదు. ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. అయితే చెప్పాను కదా, ఇలాగా నాకు స్టమక్ దగ్గర పెట్టగానే ఎత్తుగా అనిపించింది, కట్ చేసేసాను. నేను ఎంతైతే ఫోల్డ్ చేశానో అదంతా కట్ చేసేసి ఇప్పుడు మళ్ళీ పట్టీ అనేది అతుకుతున్నాను అనమాట. ఎంత టైం పడుతుందండి ఈ పట్టీ అతకడానికి? మహా అంటే ఒక కట్ చేయడానికి కుట్టడానికి 10 నిమిషాలు. కానీ నేనేం చేశాను, ఎందుకు అనవసరంగా కట్ చేయాలి, దీంట్లోనే పెట్టేసి కుట్టేయచ్చు కదా అని చెప్పేసి కుట్టేసరికి 20 నిమిషాలు పట్టింది అదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే హైట్ ఎక్కువైనప్పుడు కట్ చేసేసేయండి, ఓకేనా? ఫోల్డ్ చేసి కుట్టకండి, వేస్ట్, టైం వేస్ట్. అది బాగా దలసరిగా వచ్చేస్తుంది, ప్రాబ్లం అయిపోతుంది. ఇలాంటి పనులు మీరు ఏమైనా చేస్తారేమో అని నేను, ఎందుకని కాస్ట్లీ కదా, కట్ చేయాలనిపించలేదన్నమాట. అది మ్యాటర్. ఇక్కడ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అడుగు భాగంలో పెట్టేశాను. అయితే మనం కట్ చేసాం కదా, నడుము అనేది కింద నుంచి కట్ చేసాం కాబట్టి నడుము లూజ్ ఎక్కువైంది, నాకు పట్టి తక్కువైంది. నా దగ్గర పైన 3 ఇంచులు క్లాత్ కట్ చేశానని చెప్పాను కదా, దాన్ని జాయింట్ వేసేసి ఇలా చేద్దాం అనుకున్నాను. కానీ అక్కడ కుర్చీలు లేవు, మనకి ప్రాబ్లం అయిపోతుంది. నేను నడుము దగ్గర పట్టి అనేది జాయిన్ చేశానండి. కొంచెం ఇలాగా ఈ పట్టి తీసేసి కొంచెం జాయిన్ చేశాను. ఖచ్చితంగా మనం నడుము లూజ్ దగ్గర కట్ చేస్తే లూజ్ ఎక్కువ అవుతుంది ఉన్న లూజ్ కన్నా. వీళ్ళు నాడా పెట్టుకుంటారు కాబట్టి మనకి వాళ్ళ కుర్చీలు వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఫోల్డ్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసేయండి. ఓపెన్ చేసేసుకుని నాడలా కుట్టేసుకుంటామే. ఇలా పట్టి నడుము దగ్గర పట్టి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా ఫోల్డ్, ఇక్కడ మనకి లూజ్ వస్తుందండి, ఎందుకంటే పల్చగా ఉంది క్లాత్. లూజ్ రాకుండా ఉండటానికి ఐరన్ కూడా చేసుకోవాలి. నేను ఐరన్ చేసిన తర్వాత ఇక్కడ ఇలాగ లైట్గా ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. బాగా పల్చగా ఉంది అందుకని క్లాత్ అలా వస్తుంది. ఇది మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఐరన్ చేసుకోండి, మన పట్టి దగ్గర ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బొటిక్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఇలాగా ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేయకుండా కుట్టకండి, కట్ చేసి కుట్టండి ఏమన్నా హైట్లో ఉంటేని. ఇక్కడ నాకు కొంచెం ఓపెన్ చేశాను కాబట్టి క్లోజ్ చేసేస్తున్నాను. జాక్ మిషన్ అవ్వడం వల్ల నాకు ఎంత దలసరిగా ఉన్నా కూడా నాకు ఎక్కడ ప్రాబ్లం అనిపించలేదు, స్మూత్గా వెళ్ళిపోయింది. ఇక దీనికి స్పెషల్ ఇదేనండి, పాదానికి ఉన్న స్పెషల్ అనమాట. చాలా దలసరిగా వచ్చింది, సూది ఇరగదు, ఈజీగా వెళ్ళిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.